చీరలు ఎండకు ఉండిపోయండి. చీరలు తీసుకున్నాక వచ్చాను మేడ మీద. నిన్న ఆరేసాను, ఖాళీ లేక వదిలేసాను చీరలు, జాకెట్లు, లంగాలు. నిన్న మార్నింగు వాషింగ్ మిషన్ వేసానండి. వేసి ఎండలో వేసాను గంటలోన, మరి నేను ఇంకా తీయలేకపోయాను అనమాట. ఇదిగోండి చీరలు, లంగాలు, జాకెట్లు. మీకు మేడ మీదకి గోంగూర తెంపుదామని వచ్చాను, ఇప్పుడు గుర్తొచ్చింది అనమాట చీరలు నిన్నటి నుంచి ఉన్నాయని. ఓకేనండి. ఇప్పుడు గోంగూర చూసారు కదా, ఇవి 10 రూపాయలకి 4 కట్టలు ఇచ్చాడు. 10 రూపాయలు చాలు. యాప్లకేమి నేను ఏంటంటే ఎగ్ రైస్ చేసి కట్టేశాను. ఇప్పుడు ఒంటిపూట స్కూల్ కదా, కాబట్టి మార్నింగ్ 7:30కి అక్కడ ఉండాలంట, స్కూల్లో ఉండాలంట. ఇక్కడ 7 బయలుదేరుతుంది. ఏ వీడియోలు మా వెళ్ళిపోదాం రండి. ఏం చేస్తుంది ఆంటీ, Malathi ఆంటీ గోంగూర తెంపుతుందని అనుకుంటున్నారు. ఈ గోంగూరతో మంచి మీకు ఇష్టమైన కర్రీ చేస్తున్నాం రండి. ఇదిగోండి టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు అండి. పావు కేజీ 40 రూపాయలు అటు బాగున్నాయండి, పెద్ద పెద్ద పాయలు, పెద్ద పలుకులువి. నేను మొన్న టమాటా పచ్చడి చేశాను కదండి, టమాటా పచ్చడి అయిపోయిందండి. ఇప్పుడు పెద్ద బాబు అంటే మా మనవడు మళ్ళీ టమాటా పచ్చడి కావాలన్నాడు, ఒక అర కేజీ చేశానండి ఇప్పుడేని. మొన్న చూపించాను కాబట్టి మీకు నేను చూపించలేదు. ఇదిగోండి గానుగ నూనె, గానుగ దగ్గరదనమాట. అర కేజీ ఆయిల్ తీసుకున్నాను. కొద్దిగా ముందు ఉంటే కొద్దిగా ఆ ఆయిల్ను ఈ ఆయిల్ సగం వేసి కొంచెం వేసి అది చేసాను. ఇది దీనికి కూడాను ఇప్పుడు మనం కర్రీకి కూడా ఈ ఆయిల్ వేద్దామండి, బాగుంటుంది.
ఇదిగోండి పోపు పెట్టేసాను. ఇదిగోండి ఆయిల్ తేలుతుంది ఇప్పుడే. మరి ఇది మనం చూపించాను కదండి, ఏటి Malathi అంటే పచ్చళ్ళ దుకాణము అని అనకండి. మరి టమాటాలు ఎంత తక్కువ రేట్ అయ్యాయి కదా, ఇలాంటప్పుడు చేసుకోవాలి. ఆ పచ్చడి నాకు సగము, మా పెద్దమ్మాయి గారికి సగం ఇచ్చానండి. మా మనవడు చాలా బాగా నచ్చిందట, దోశల్లోకి, ఇడ్లీలోకి, అండ్ రైస్లోకి తినేసాడట. కాబట్టి మళ్ళీ నాకు చెయ్యి కొద్దిగానంటే అర కేజీ పళ్ళేనండి, ఇంట్లో ఉంటే చేసాను. మీకు నచ్చి ఉంటుంది అని గడిగడికి ఏం చూడడం అని. ఇదిగోండి ఇప్పుడు పోపు వేసుకున్నానండి, అర్థమైంది. ఇప్పుడు పోపు తాలింపు పెట్టి చేసాను. ఓకేనండి, ఇప్పుడు రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. పచ్చిమిరపకాయలును కొద్దిగా ఆయిల్ వేసుకున్నానండి. పచ్చిమిరపకాయలును గోంగూర ఉడకబెడుతున్నాను. ఈ గిన్నెలో వేసేస్తున్నానండి, ఎందుకంటే ఇప్పుడే నేను ఆయిల్ అందులో ఉంది, అందులో మరి కొద్దిగా ఆయిల్ వేసాను. ఎందుకంటే టమాటా పచ్చడి చేశాను కదా, ఇందులో పోపు పెట్టుకున్నాను. ఈ బౌల్లోనే నేను వేసాను. కొంచెంసేపు మూత పెట్టుకుందాం. కొంచెంసేపు ఇలా మూత పెట్టుకుందాం. ఇది మూత పట్టదే, మూత అక్కడ ఉండిపోయింది. సరే ఓకే పెడదాం, అవుతుంది. ఇంకో మూత ఆ రూమ్లో ఉంది. ఓకే కొంచెంసేపు అండి. ఇదిగోండి రండి చూపిస్తాను. చూసారా, మూత తీసానండి, మూత తీసాను ఇప్పుడు మీకు చూపించాలని. గోంగూరకు తగినట్టుగా వాటర్ వేసుకోవాలండి, ఎక్కువ వేసినా బాగోదు. ఇది మెత్తగా ఉడికిపోతే ఇలాగ మనం ఒక గరిటతోనో స్పూన్తో ఇలాగ అనేస్తే చాలండి. రుబ్బు రోలు ఉన్నదనుకో రుబ్బుకుంటే టేస్ట్ ఉంటుంది, మిక్సీలో వేసిన పెద్దగా టేస్ట్ రావండి. అందుకే నేను ఏంటంటే ఈ దగ్గర అయిపోయాక అయిపోతుంది. ఇలాగ ఇలాగ నేను అనేస్తానండి, అనేస్తే అది మెత్తగా అయిపోతుంది. ఇదిగోండి టమాటా పచ్చడి నేను టేబుల్ మీద పెట్టేసి వచ్చేస్తానండి. ఎందుకంటే ఇక్కడ ప్లేసు చాలట్లేదండి. ప్లేస్ చాలదు కాబట్టి మనం ఇప్పుడు కర్రీ చేసుకుంటాం కదా, ఈ ప్లేసుకి ఇందులో కర్రీది అది నీసు కదా, తులిందంటే పాడైపోద్ది. అందుకని నేను ఇది టేబుల్ మీద పెట్టేసి ఒక్క నిమిషం. ఇదిగోండి గోంగూర రండి. ఈ రొయ్యలు ఇది చూడండి, 100 రూపాయల రొయ్యలు అంట. పెద్ద రొయ్యలు కొంచెం బాగున్నాయిలేండి. ఏదో స్మెల్ ఉంటే చాలు. మధ్యాహ్నానికి మా యాప్లకి ఏమి ఎగ్ రైస్ చేసి కట్టేసాను. మార్నింగ్ 7కి స్కూలు కాబట్టి, అంటే 7:30కి లోపల ఉండాలి, ఇక్కడ 7కి బయలుదేరుతుంది. ఇప్పుడు మనం గోంగూర పచ్చి రొయ్యలు సూపర్గా Malathi అంటే చేస్తే మళ్ళీ చూస్తేనే తినాలనిపిస్తుంది, అలా చేస్తాను రండి. మనం శనగ నూనె వేసుకొని చేసుకుందాం. పొయ్యి వెలిగించుకుంటున్నానండి. కళాయి వేసుకున్నాను, పొయ్యి వెలిగించుకుంటున్నాను. ఇదిగోండి మన ఏరుశనగ నూనె, శనగ నూనె అండి వేసుకుంటున్నాను. ఈవేళ శనగ నూనె వాడుతున్నానండి. దేనికంటే ఎలాగ టమాటా పచ్చడి చేశాను కదా. ఉండండి మూత రాలేదు. అయ్యి బాబు మూత గట్టి పట్టేసింది.
ఇదిగోండి, ఎందుకంటే మనం గోంగూర దీనిలో వేసుకున్నాం కదా. ఇదిగోండి రొయ్యలు, 100 రూపాయలు రొయ్యలండి. చూడండి, చక్కగా కడిగేసుకొని పప్పు, చా ఏటి వేళలో మాట్లాడుతున్నాను, పసుపు, సారీ అండి, పసుపు చక్కగా వేసుకొని కడుక్కొని మళ్ళీ పసుపు రాసుకొని ఉంచుకున్నానండి. కొంచెం లేట్ అయిపోతుందని గాబర గాబర పడిపోతున్నాను. గాబర వల్ల ఏంటంటే మనకి ఏం మాట్లాడుతున్నానో తెలియదు. ఇటు పక్క రొయ్యలు వేస్తున్నానండి, ఇటు పక్క కూడా ఉల్లిపాయలు వేసేస్తాను కొద్దిగా వేగాక. సగం వేగిపోయావండి రొయ్యలు. అప్పుడేమో ఇవ్వండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు యాడ్ చేసుకోవాలి. ఏటి Malathi అంటే ఇలా చేస్తుందని అనకండి, ఎందుకంటే ఆ టేస్ట్ అనేది మీరు చూస్తేనే అలాగుందంటే తింటే ఇంకా బాగుంటుందండి. రొయ్య అనేది బాగా ఏగిపోయింది అనుకోండి, గట్టి వచ్చేస్తుందండి. ఉడకాలి తప్పను, ఆయిల్లో ఏగిపోకూడదు, ఎక్కువ రప్పగా ఏగకూడదు. కొంచెంసేపు మనం మూత పెట్టుకుంటే బాగుంటుంది. చూడండి, మూత తీసాను, చక్కగా దగ్గరగా అయిపోయింది. చక్కగా ఇవ్వండి ఉడికిపోయింది. ఇలాంటప్పుడు మన మసాలా కారం అండి. నేను ఎక్కువ పచ్చిమిర్చి గోంగూరలోనే వేసాను, ఇందులోనే కూడా వేసాను, కొద్దిగా వేస్తాను. మా వారు దెబ్బలాడుతున్నారండి రోజు, నువ్వు వీడియోలోన చూసుకోవట్లేదు, ఎక్కువ కారం వేసేస్తున్నావమ్మా, కొంచెం కారం తగ్గించు, నేను తినలేకపోతున్నాను అంటున్నారు. మాకైతే సరిపోతుంది, మరి ఆయనకి ఏమేమి మరి నాకు తెలియట్లేదండి, అందుకు నేను తగ్గిస్తున్నాను. మన కారంలో గరం మసాలా అన్నీ ఉన్నాయి. కారం వీడియో ఎవరు చూడకపోతే చూడండి. ఏటి Malathi అంటే గరం మసాలా వేయలేదు అని అనకండి, నేను అన్నీ అందులోనే వేసి ఆడించాను. ఇదిగోండి కల్లుప్పు, దీనికి తగిన కల్లుప్పు, కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేసాం కానీ కారంలో నీసు కూర అయితే నేను వేస్తాను కొద్దిగా. చూసారా ఎంత బాగానే ఇది మీదకి ఇందులోనే కుక్ అయిపోయి మీదకి ఆయిల్ వచ్చేయాలండి. ఆయిల్ వచ్చే వరకు మనం ఏంటంటే కుక్ చేయాలి. అప్పుడు మనము ఏదైనా వేయాలి. ఇదిగోండి చూడండి, చూసారా ఆయిల్ తేలిపోయింది, సపరేట్ అయిపోయింది. ఆ ఆయిల్ సపరేట్ అయిపోతే మనకి ఆ టమాటాలు, ఉల్లిపాయలు, మన గరం మసాలా అన్నీ, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. కొద్దిగా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి, అంటే ఒక స్పూన్ నిండా.
రండి చూపిస్తాను. ఇదిగోండి, ఇలాంటప్పుడు మనకి ఏంటంటే ఇది ఉంది కదండి మన గోంగూర పేస్టు. నేను ఉడకబెట్టాను తప్ప మిక్సీ ఏమి వేయలేదండి. ఇదిగోండి, చక్కగా ఇలాగా కలుపుకోవడమని. చూసారా, ఆయిల్ అలాగా తేలుతుంది. ఆ ఆయిలే సరిపోద్దండి మనకి. మనము ఉడికిందనుకో ఆయిల్ తేలుతుందండి. చూడండి, ఇదిగోండి దగ్గరగా ఉడికింది కదా. ఇలాంటప్పుడు మనము ఈ గోంగూర ఉడకబెట్టుకున్నాం కదండి, ఇందులో కొద్దిగా వాటర్ వేసి ఆ వాటర్ మనము యాడ్ చేసుకోవాలి. సరిపోతుంది. ఇది ఉడికేటప్పటికి ముందు గోంగూర ఉడకబెట్టేసాము, రొయ్యలు కూడా ఆయిల్లో వేపుకున్నాము. ఇందులో ఈ రొయ్యలును ఈ గోంగూర ఉడికిపోతే చాలా బాగుంటుందండి. ఉడికిన తర్వాత చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇదిగోండి రండి చూపిస్తాను. చూసారా, దగ్గరగా అయిపోతుంది. ఇంకా కొద్ది దగ్గర అయిపోతే చూపిస్తాను చక్కగా ఎంత బాగుంటుందో. రొయ్యలు గోంగూర కర్రీ మళ్ళీ తింటే చాలా రోజులైందండి నేను చేసుకొని. నిజంగా ఇలా చేసుకోవడం చాలా చాలా రోజులు. మా వారు అన్నారు నిన్న, రేపు గోంగూర రొయ్యలు వండమ్మి అనుకొని. అమ్మ అనరులేండి, అమ్మ అంటారు. ఇదిగోండి ఇదిగోండి చూసారా, దగ్గర చేసాను. ఇదిగోండి రొయ్యలు, పచ్చి రొయ్యలండి, పచ్చి రొయ్యలు గోంగూర చాలా బాగుంటుందండి. నేను సింపుల్గా ఇలా చేస్తానండి. రొయ్యలు గోంగూర ఎన్నో రకాలు చేస్తానండి, కానీ ఇవాళ సింపుల్గా చేశాను. సింపుల్గా చేసిందే టేస్ట్ ఎక్కువ. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. సరే అమ్మాయిలు చూడండి, సింపుల్ కర్రీ కదా, మీరు చేసి వచ్చి ఈజీగాను. టమాటా పళ్ళు రెండే వేసుకున్నానండి, చాలా బాగుందండి. చిన్న నేను టేస్ట్ చూశాను. నా జుట్టేనండి, ఎంత చేసినా బుట్టలాగా వచ్చేస్తుంది. ఈ జుట్టుని ఎన్నిసార్లు ఇలాగ అనుకుంటాను, మరి ఇంకా అలాగే ఉంటుంది ఆ జుట్టుని. జుట్టు చాలా జుట్టు ఉండేదండి ఉంగరాల తలతోని. అలాగలగలగ అయినా సరే ఇప్పటికైనా మా పిల్లలు సన్నబడిపోయింది కానీ నాకు సన్నబడలేదండి. ఎందుకంటే అది నేను వాడతాను, చెప్పనులేండి, తర్వాత చెప్తాను ఎప్పుడైనా ఏం వాడతాను అనేది చూపిస్తాను, వీడియోలో చూపిస్తాను. మరి చెమట్లు చెమట్లు. మన గోంగూర పచ్చిరొయ్యలు కూర నచ్చితే మన channel Malathi Apple channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఓకేనండి. చాలామంది నాకు మెసేజ్లు పెట్టరు కానీ మా వాళ్ళంతాను లైకులు చేస్తారండి. యూట్యూబ్ ఛానల్ ఉన్నోళ్ళు మెసేజ్లు పెడుతున్నారండి, లైక్ చేయట్లేదు. అందరు కాదు, కొందరు. దయచేసి మీరు లైక్ చేసి అప్పుడు మెసేజ్ పెట్టండి. లేదు వేస్ట్, నాకు తెలియదు అనుకుంటున్నారు, తెలుసు. దయచేసి అలా చేయకండి. మనం జెన్యూన్గా ఉండి, మంచిగా ఉండి, మంచిగా వీడియోలు చేసుకుంటే బాగుంటుంది, నా ఉద్దేశం. బాయ్.